కుత్బుల్లాపూర్ నియోజకవర్గం మల్లారెడ్డి విశ్వవిద్యాపీఠ్లోని ఆపరేషన్ సింధూర్ వాక్ భారతదేశం చేపట్టిన ఆపరేషన్ సింధూర్ కి సంఘీభావంగా సూరారంలోని మల్లారెడ్డి విశ్వవిద్యాపీఠ ఆధ్వర్యంలో ఆపరేషన్ సింధూర్ వాక్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాజీ మంత్రులు హరీష్ రావు, మల్లారెడ్డి, కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే వివేకానంద హాజరయ్యారు. సరిహద్దుల్లో దేశ క్షేమం కోసం పోరాడి ప్రాణాలు కోల్పోయిన మురళీ నాయక్ కు నివాళి అర్పించారు నాయకులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నేరుగా సైనికులతో పోరాడే ధైర్యం లేక దొంగచాటుగా సామాన్య ప్రజలపై దాడి చేస్తున్న పాకిస్తాన్ కు సరైన గుణపాఠం తప్పదన్నారు. భారత సైనికులకు అండగా మేమందరం ఉంటామని ప్రతిజ్ఞ చేశారు. హరీష్ రావు నూట నలభై కోట్ల భారత ప్రజలకు అండగా దేశ సైనికుల పోరాటం చిరస్మరణీయమన్నారు. దేశం నుండి పాకిస్తాన్ విడిపోయినప్పటి నుండి దొంగచాటుగా దెబ్బలు తీయటం తప్ప నేరుగా పోరాడే ధైర్యం లేదన్నారు. భారతదేశ ప్రజల కోసం అన్ని దేశాలు మద్దతును కూడగట్టిన ప్రధానమంత్రి మోడీకి ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో మల్లారెడ్డి వైద్య ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థులు, మల్లారెడ్డి ఆసుపత్రి వైద్యులు, సిబ్బంది పాల్గొన్నారు.
జై భారత్, జై శ్రీరామ్, జై జవాన్, జై జవాన్, జై హింద్. అందరికీ నమస్కారం. చాలా మీ అందరూ కూడా పొద్దున్నే ఆరున్నర సంది కూడా ఇక్కడ మన దేశ సైనికుల కోసం మనమందరం మద్దతు తెలిపినందుకు మేము కూడా మీకు సపోర్ట్ ఉన్నాం. మీరు ధైర్యం కోల్పోవద్దు, మీ అందరు కూడా మేము మద్దతు చేస్తామని చెప్పి పొద్దుటి నుంచి కూడా పెద్ద మా మల్లారెడ్డి హెల్త్ యూనివర్సిటీకి వెళ్ళి పెద్ద ఎత్తున డాక్టర్లు కానీ, ప్రొఫెసర్లు కానీ, టీచర్లు కానీ అందరం కూడా మా టిఆర్ఎస్ పార్టీ తరఫు నుంచి కూడా అందరం కూడా సైనికులకు మేము మద్దతు ఉంటామని చెప్పి పెద్ద ఎత్తున ఈ రోజు ఈ ప్రోగ్రాం పెట్టుకున్నాం. దానికి అందరూ కూడా ధన్యవాదాలు. ఏది ఏమైనా మనకు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అయింది. మనము పాకిస్తాన్ తోటి ఎప్పటికీ బాధలు పడుతూనే ఉన్నాం, ఉగ్రవాదులతోటి వాళ్ళు పోషిస్తూనే ఉన్నారు. మనం ప్రధానమంత్రికి ఒకటే మేము మనవి చేస్తున్నాం అందరికీ, మోడీజీ పాకిస్తాన్ ఉగ్రవాదం को खत्म करो, कुचल कुचल के कुचल के रख दो, एक एक जिंदगी में फिर अपना भारत का तरफ नहीं देखना वो लोग। ఉగ్రవాదులకు పూరా పాకిస్తాన్ ప్రపంచంలో చిత్రపటంలోనే పాకిస్తాన్ కనిపిస్తుంది. నెక్స్ట్ మనం డెబ్బై ఐదు సంవత్సరాల సంది బాధ పెడుతున్నారు. మనం ఇక భరించలేము, మనం ఇక ఓపిక లేదు మనకు. మన సైనికులు మన ఎంతో మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ రోజు కూడా మన తెలుగు తెలుగు బిడ్డ మురళీ నాయక్ గారు చనిపోయారు. ఆయన కూడా పెద్ద ఎత్తున సంతానం. ఆయన మనం ఎంత ఇచ్చినా ఆయన లోటు తీర్చలేము. ఆయన కుటుంబానికి కూడా చెప్తున్నా, మనం మాత్రం ఇప్పుడు వదిలేదే లేదు. మన భారత సైనికులు మొత్తం ధైర్యంగా మేము డాక్టర్లము, ఇంజనీర్లము, ప్రొఫెసర్లము, లీడర్లము, మా టిఆర్ఎస్ పార్టీ మొత్తం మీకు మద్దతు ఇస్తుంది. మీరందరూ కూడా పోరాడి ఆ ఉగ్రవాదులను మొత్తం ఖతం చేయాలని కోరుకుంటున్నా.
దేశాన్ని గురించి ప్రాణాలు సైతం లెక్క చేయకుండా పోరాడుతున్నటువంటి మన వీరులకి, మన సైనికులకి అందరూ కూడా మనోధైర్యాన్ని వారికి ఇంకా కూడా మనందరం కూడా దేశం అంతా కూడా వారి ఎప్పుడు చేయడానికి చక్కటి సందేశాన్ని ఇచ్చినటువంటి సందేశానికి ఏర్పాటు చేసిన కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ సీనియర్ నాయకులు, పార్టీ నాయకులు, మాజీ మంత్రులు హరీష్ రావు గారు, పెద్దలు మల్లారెడ్డి గారికి అందరికీ కూడా మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ప్రతి ఒక్కరు కూడా మన దేశంలో మన దేశాన్ని కాపాడు కాపాడడానికి మన ప్రతి ఒక్క పౌరుడి ప్రాణాలను కూడా మరి ముందులో పెట్టుకొని చూడడానికి చేయడానికి చేసిన ప్రయత్నాన్ని ఏదైతే మన సైనికులు చేస్తున్నారో మనందరూ కూడా వారి వెంబడి ఉండి వారికి మనోధైర్యాన్ని ఇచ్చి వారిని వారి పోరాడే స్ఫూర్తిని అందరూ కూడా మనము పెంపొందించుకొని అందరూ కూడా వారికి అండగా ఉండాల్సినటువంటి సమయం ఉంది కాబట్టి సమయం కాబట్టి అందరూ కూడా మన దేశ సైనికులకి, మన దేశానికి గురించి అందరూ కూడా ఉండాల్సిన సందర్భం కాబట్టి అన్ని కూడా పక్కన పెట్టి మన దేశం మరొకసారి ఇప్పటికే నాలుగు సందర్భాల్లో నాలుగు సార్లు ఈ యొక్క పాకిస్తాన్ గుణపాఠం చెప్పినటువంటి చరిత్ర మన దేశానికి ఉన్నది. మరొకసారి తప్పకుండా మన యొక్క ఆర్మీ డెఫినెట్ గా విజయంగా నిలబడుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను నా విశ్వాసాన్ని వ్యక్తం చేసుకుంటూ, ఎవరైతే ముందునే మరి.